గ్రహాలకు సంబంధించి ఇంకొక బేసిక్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో గ్రహములు రంగులు, ఏ గ్రహానికి ఏ రంగు అనే దాని మీద ఇది ఒక బేసిక్ వీడియో. ముఖ్యంగా తొమ్మిది గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు చొప్పున చెప్పొచ్చు. ఈ రంగు కూడా ఈ ఈ టాపిక్ కూడా మనకి రాశిచక్రం చూసేటప్పుడు చాలా ప్రిడిక్షన్ చెప్పడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఒక బేసిక్ వీడియోగా మీరు గుర్తుపెట్టుకొని రాసుకోండి. అయితే ముఖ్యంగా ఏడు గ్రహాల్లో మొట్టమొదటి గ్రహమైన రవి. రవి తెలుపుకి కాషాయానికి ఆధిపత్యం వహిస్తాడు. ఇక చంద్రుడు కూడా తెలుపుకి ఆధిపత్యం వహిస్తాడు. ఇక కుజుడు, కుజుడు ఎరుపు వర్ణానికి ఆధిపత్యం వహిస్తాడు. బుధుడు, బుధుడు అంటే ఆకుపచ్చ, ఆకుపచ్చ ఆకుపచ్చ రంగుకి బుధుడిని అధిపతిగా చెప్పారు. ఇక శుక్రుడు, ఇక శుక్రుడు శుక్రుడు కూడా తెలుపు రంగే. అంటే శుక్రుడు అంటే సిల్వర్ కలర్ అంటారు కదా, అంటే కొంచెం తెలుపు కలర్ గానే వస్తుంది. సిల్వర్ కలర్ని కూడా శుక్రుడికి చెప్పొచ్చు. ఇక గురుడు, గురుడు పసుపు రంగుకి ఆధిపత్యం వహిస్తున్నాడు. ఇక శని నలుపు, బ్లూ, నేవీ బ్లూ ఇలాంటి కలర్ని శనికి ఆధిపత్యం చెప్పారు. ఇక రాహువు చిత్రవర్ణం అంటే నాలుగైదు రకాల కలర్లు కలిసిన చిత్రవర్ణం కూడా రాహువుకి ఆధిపత్యం ఇచ్చారు. ఇక కేతు, కేతు కూడా నలుపు బూడిద రంగు అంటే సిమెంట్ కలర్ అంటాం కదండి, అటువంటి రంగుల మీద ఆధిపత్యం వహించారు. ఇదండి ఈ ఈ గ్రహాలు రంగులు, ఏ రంగు మీద ఏ గ్రహానికి ఆధిపత్యం ఉంది అనే దాని మీద నా బేసిక్ వీడియో. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks అండి.